హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నేను ఈ వీడియో కాన్సెప్ట్ ఏందనేది చెప్తాను, తర్వాత వచ్చేసి మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ గడ్డం ఇవన్నీ ఏందనుకుంటారు, తిరుమల వెళ్ళాలి, అందుకోసం ఇట్లా ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ మధ్య స్క్రీన్ పైన ముందుకు అనేది రాలేదు, ఎందుకంటే నేను లైవ్లోకి వచ్చి వీడియోస్ తీసినా కూడా ఆ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నా కానీ స్క్రీన్ పైనకి వచ్చి మీకు చెప్పలేదు. ఇప్పుడు కూడా స్క్రీన్ ముందుకు ఎందుకు వచ్చానంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ బ్రదర్, చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెంకయ్య మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది పొట్టేల పిల్లలు కావాలని చాలామంది అడుగుతున్నారు. 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ చాలామంది పొట్టేల పిల్లల కోసం ఎక్కువ కాల్స్ అనేది వస్తున్నాయి. వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. అన్న పల్లెల్లో కానీ మార్కెట్లో కానీ 3 మంత్స్ 4 మంత్స్ బ్రదర్ దొరికేది కొంచెం టైం పడుతుంది మనకి. ఎందుకంటే మ్యాక్సిమం పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇలాంటి పిల్లలే బ్రదర్, మ్యాక్సిమం ఒక నెల 2 నెలల పిల్లలు మాత్రమే రైతుల దగ్గర అనేది ఉన్నాయి. స్టార్టింగ్ గొర్రెలు అనేది ఇప్పుడు ఇంత ఉన్నాయి మన దగ్గర. కాబట్టి రైతుల దగ్గర అనేది మనకి మీడియం పిల్ల కానీ పెద్ద పిల్లలు అనేది రైతుల దగ్గర దొరకడం కష్టం. మనకి రైతుల దగ్గర దొరికే టైం అనేది మనకి డిసెంబర్ కానీ నవంబర్ కానీ బ్రదర్, డిసెంబర్ కానీ జనవరిలో అనేది మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది మనకి పల్లెలో రైతుల దగ్గర కానీ గొర్రెలు అనేది కూడా మనకు దొరికేదానికి అవకాశం ఉంది. ఈ వీడియో తీసే కాన్సెప్ట్ కూడా మీకోసం చెప్పడానికి వీడియోలో చేస్తున్నాను. ఒకసారి ఎన్నెళ్ళు పిల్లలు ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకి ఎంత టైం పడుతుంది ఈ పల్లెల్లో రైతుల దగ్గర అయితే మనకి 4 మంత్స్ 3 మంత్స్ పిల్లలు ఈ టైంలో దొరకవు కాబట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ మన ఈ పిల్లలు చూపించేదానికి రీజన్ ఏంటంటే ఎక్కడ ఏ రైతుల దగ్గరికి వెళ్ళినా కూడా ఈ సైజు పిల్లలు అనేది ఉన్నాయి. ఏ రైతుల దగ్గరికి వెళ్ళినా మ్యాక్సిమం గొర్రెలు అనేది ఏంతున్నాయి, గొర్రెలు వస్తున్నాయి, సౌండ్ అదిరిపోతుంది. సరే, ఒకసారి పిల్లలను నీట్గా చూపిస్తూ మిగతా డీటెయిల్స్ మనం వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ ఎక్కడ చూసినా పల్లెల్లో రైతుల దగ్గర ఇలాంటి పిల్ల, సన్న పిల్లలు, పాల పిల్లలు అనేది మనకి నెల రోజులు 2 నెలల లోపల పిల్లలే మనకి రైతుల దగ్గర అనేది ఎక్కడ చూసినా అందరు రైతుల దగ్గర ప్రతి విలేజ్లో ఎక్కడ చూసినా ఇలాంటి పిల్లలు మాత్రమే ఉన్నాయి. కానీ చాలామంది కాల్ చేసే వాళ్ళందరూ ఈ వీడియో చూసి అర్థం చేసుకున్నా, పల్లెల్లో మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు దొరకడం లేదు. మ్యాక్సిమం 20 కిలోల పైన లైవ్ వెయిట్ ఉండేటి 20 నుంచి 30 40 అలాంటి పెద్ద పొట్టేళ్ళే దొరుకుతున్నాయి. కానీ మనకి మీడియం సైజు పిల్లలు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు దొరకడం లేదు. కాల్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నా. ఈ వీడియో చూస్తే కొంచెం అర్థం చేసుకోండి. ఇలాంటి పిల్లలు కాకుండా మీకు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కావాలంటే మనకి డిసెంబర్లో జనవరిలో బ్రదర్, డిసెంబరు జనవరిలో అయితే మనకి 3 మంత్స్ 4 మంత్స్ అనేది దొరుకుతాయి. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకొక చిన్న విషయం బ్రదర్, మన సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఎంతోమంది కాల్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కానీ కొంతమంది టైం పాస్ కాల్స్ కాల్ చేస్తుంటారు. అన్న మాకు 5 పిల్లలు కావాలి, 10 పిల్లలు కావాలి, 10 గొర్రెలు కావాలి, ఇట్లా టైం పాస్ కాల్ చేస్తారు. అన్న మీకు 5 10 కావాలంటే గూడూరు మార్కెట్కి రండి, మీకు ఒకటి కావాలన్నా 2 కావాలన్నా అక్కడ తీసుకెళ్ళండి. పల్లెల్లో రైతుల దగ్గర ఎలా అంటే ఇక్కడ ఎన్ని జీవాలు ఉంటే అన్ని జీవాలు తీసుకునేదానిలా ఉండాలి. కానీ 5 10 అనేది పల్లెల్లో ఎవరు, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కరీంనగర్కి అనేది రేపు మంగళవారం రోజు అనేది 35 గొర్రెలు 9 పిల్లలు అనేది లోడ్ పంపించాలి, అడ్వాన్స్ వేస్తున్నారు. తర్వాత ఇంకొక 150 గొర్రెలు అనేది కూడా అడ్వాన్స్ వేస్తామన్నారు అన్న వాళ్ళు. కానీ వద్దన్న మీరే వచ్చి చూసుకోండి అని చెప్పా. వర్షం పడుతుందన్న, వర్షం ఆగిన తర్వాత అనేది రావాలి. ఆ వర్షం ఆగిన తర్వాత వస్తే 150 గొర్రెలు అనేది పంపించాలి. 60 గొర్రెలు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించిన ఆ వీడియోలన్నీ మొత్తం మనకి రేపు అనేది అప్లోడ్ చేస్తాం. Okay, thank you brother.